వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో వనంహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇల్లందకుంట మండలం బూజునూరు, సిరిసేడు, మల్యాల, ఇల్లంతకుంట రైతు వేదికల వద్ద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యవసాయ అధికారిని రజిత మాట్లాడుతూ ఇల్లందకుంట మండలంలోని వ్యవసాయ శాఖ క్లస్టర్ పరిధిలోని మరియు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల వద్ద మొక్కలు నాటామని, ఒక్కొక్క క్లస్టర్కు ఐదు వందల మొక్కల చొప్పున నాలుగు క్లస్టర్ పరిధిలోని రెండు వేల మొక్కలను నాటామన్నారు. ఈ కార్యక్రమంలోని వ్యవసాయ శాఖ అధికారిని రజిత, వ్యవసాయ ప్రాథమిక సహకార సంఘం C E O Aditya, M P D O Pullaiah, A E O Tirupati, Mamata, Rakesh, Sampath, fans inspector Anil Reddy, Ramchander, field అసిస్టెంట్లు కోమల, అశోక్ తో పాటు తదితరులు ఉన్నారు.
మన ఇల్లంతకుంట మండలం లోపల వనమహోత్సవం కార్యక్రమంలో భాగంగా మన వ్యవసాయ శాఖ నుంచి ఇల్లంతకుంటలో నాలుగు రైతు వేదికల లోపల మనము ఒక్కొక్క రైతు వేదికకు ఐదు వందల మొక్కలు చొప్పున ఈరోజు వనమహోత్సవం కార్యక్రమంలో పెట్టడం జరిగిందండి. ప్రతి క్లస్టర్ అంటే ఇల్లంతకుంట, మల్యాల, సిరిసేడు మరియు బూజునూరు హెడ్ క్వార్టర్స్లో మనకి రైతు వేదిక ప్రాంగణం లోపల మరియు డీసీఓ ప్రాంగణం అంటే ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, అంగన్వాడీ సెంటర్స్లో కూడా ఈరోజు వనమహోత్సవంలో కార్యక్రమంగా మొక్కలు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం లోపల రైతు రైతులు మరియు ఏఈఓలు, ఎంపీడీఓ ఆఫీస్ స్టాఫ్ మరియు పంచాయత్ సెక్రటరీలు అందరూ పాల్గొని మొక్కలు అనేటివి పెట్టడం జరుగుతుంది.